జీవము గల దేవుని నామమునకు మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వినుచున్న వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. 42వ కీర్తన మొదటి రెండు వచనాలు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనపడేదను? ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ కీర్తన కోరాహు కుమారులు రచించినటువంటి కీర్తన. పరిశుద్ధాత్మ దేవుడు కోరాహు కుమారులను ప్రేరేపించి వారి ద్వారా ఈ కీర్తన వ్రాసాడని మనము ఆ పైన వ్రాయబడిన చిన్న అక్షరాలలో వారు రాసినట్టుగా ఈ కీర్తన మనకు కనిపిస్తుంది. గమనించండి, ప్రతి వారికి పేర్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మోషే రాసిన కీర్తన అని పేరు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, దావీదు రాసినటువంటి కీర్తన అని పేరు ఆయన పెట్టుకోవడం మనం చూస్తాం. ఆసాపు గారు రాసినటువంటి కీర్తన, ఇలా కొంతమంది కీర్తనలు వ్రాశారు. వారి పేర్లను బట్టి వారు రాసిన కీర్తన అని మనము ఆ కీర్తనల పై భాగాలలో చూడగలం. అయితే ఈ కోరాహు కుమారులు వారు తమ పేర్లను ప్రస్తావించలేదు. అయితే తమ తండ్రి గారి పేరును ప్రస్తావించినట్టుగా మనము చూడగలం. ఎందుకు తమ తండ్రి గారి పేరును ప్రస్తావించారు అని అంటే, సంఖ్యాకాండ గ్రంథం 16వ అధ్యాయములో తమ తండ్రి అయినటువంటి కోరాహు దైవ సేవకుడైన మోషేపై తిరుగుబాటు చేయడం అక్కడ మనం చూస్తాం. దేవుని చేత ఏర్పాటు చేయబడి నాయకుడిగా ఇశ్రాయేలు ప్రజలను మరి కొన్ని లక్షల మందిని ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించుకొని కనాను దేశమునకు నడిపిస్తున్నటువంటి ఆ తరుణములో, ఆ సమయములో, అరణ్యములో మోషే గారి మీద, అహరోను మీద ఈ కోరాహు, దాతాను, అబీరాములు తిరుగుబాటు చేశారు. మరి తిరుగుబాటు చేసినటువంటి కారణము చేత భూమి నెరవిడిచి వారు పాతాళములో కూలినట్లుగా మనము చూస్తాం. అనగా దేవుని శిక్ష వారి మీదకు వచ్చింది. ఆ కారణము చేత కోరాహు కుమారులు వారు ద్వారపాలకులుగా నియమించబడ్డారు. కానీ మందిరములోనికి వెళ్ళలేకపోతూ ఉన్నారు. మందిరములోనికి వెళ్ళలేకపోవడానికి గల కారణం because of my father, మా తండ్రి గారు. మరలా మరలా సమాజంలో ఇలాంటి కార్యము పునరావృతము కాకుండా భవిష్యత్ తరాలకు ఒక పాఠాన్ని నేర్పించాలి అంటే, ఇదిగో మా తండ్రి చేసినటువంటి పాపాన్ని బట్టి మేము సరాసరిగా దేవుని మందిరంలోనికి వెళ్ళలేకపోతూ ఉన్నాం.
అని వారు తమ పేర్లను ప్రస్తావించడానికి ఇష్టపడలేదు. తమ తండ్రి పేరును ప్రస్తావించడానికి ఇష్టపడ్డారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అయితే అక్కడ వ్రాయబడినటువంటి మాటలు మనం చూడగలిగితే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ దుప్పి అనేటువంటి జీవిని మనము గమనించగలిగితే అది ఒక చిన్న ప్రాణి. అడవులలో అది తిరుగుతూ ఆహారాన్ని తింటూ పచ్చిక బయళ్ళలో సంచరించేటువంటి ఒక ప్రాణి. ఆ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతూ ఉందంట. దుప్పికి కొన్ని నీళ్లు చాలు తాగడానికి. అది ఆహారం తిన్న తర్వాత నీళ్లు తాగాలని ఆశిస్తుంది. ఆ నీళ్లు ఎక్కడ దొరుకుతాయో అక్కడికి వెళ్తుంది, తాగుతుంది. ఎన్ని నీళ్లు తాగుతుంది దుప్పి? దుప్పికి కావాల్సింది కొన్ని నీళ్లు, దాహం తీర్చుకొని మళ్ళీ వెళ్ళిపోతుంది. అవునా? అయితే ఇక్కడ నీటి వాగుల కొరకు ఆశపడుతూ ఉన్నది అని మాట్లాడుతూ ఉన్నాడు కీర్తనకారుడైన కోరాహు కుమారుడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణము నీ కొరకు ఆశపడుచు ఉన్నది అని మాట్లాడుతూ ఉన్నాడు. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దుప్పి నీటి వాగుల కొరకు ఎందుకు ఆశపడుతూ ఉందో we have to know that. మనము దానిని గురించి తెలుసుకోవాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఎందుకు ఆశపడుతుందంటే, అది అడవిలో తిరుగుతూ మేత కొరకు వెతుకుతూ మేత దొరికిన తర్వాత నీరు తాగడానికి అది నీటి కొరకు వెతుకుతుంది. ఆ సమయంలో కొన్ని చిరత పులులు కానీ లేకపోతే సింహాలు కానీ దానికన్నా పెద్ద జీవులు దానిని పట్టుకొని దానిని వేటాడాలని ప్రయత్నిస్తున్నటువంటి సమయంలో ఆ పెద్ద జీవి బారి నుండి తప్పించుకొని పారిపోవడానికి ఈ దుప్పికి నీటి వాగులు అవసరమై ఉన్నాయి. దుప్పి నీటి వాగుల కొరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి నీటి వాగులు కనిపించగానే ఈ సింహము లేక పులి లేక దానికంటే పెద్ద జంతువుల బారి నుండి తప్పించుకోవడానికి అది నీటి వాగుల్లో దాక్కుంటది. దాక్కుని అది తన తలను పైకెత్తి పెద్ద జీవికి లేక పులికి, చిరత పులికి కనిపించకుండా అది తన కన్నులను మాత్రమే పైకెత్తి చూస్తుంది. ఆ పెద్ద జీవి వెళ్ళిపోయిన తర్వాత మరలా ఇది బయటకు వస్తుంది. అలా నా ప్రాణము దుప్పి ఏ రీతికైతే నీటి వాగుల కొరకు ఆశపడుచున్నదో, దేవా నా ప్రాణము కూడా నీ కొరకు ఆశపడుచున్నది. రెండవ మాటలు అంటాడు, ఇదిగో నీ సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, నీ సన్నిధిని నేను ఎప్పుడు కనపడేదను.
నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని ఎంత ప్రేమిస్తూ ఉన్నారో వీళ్ళు కదా. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉందని దేవుని వాక్యం 16వ కీర్తన 11వ వచనంలో మనము చూస్తాం. ఈరోజు దేవుని కొరకైన ఆశ మనము కలిగి ఉండగలిగితే నిజంగా మనము ధన్యులము. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ భూమి మీద ఎన్నో ఆశలు మనకు ఉంటాయి. అయితే దేవుని కొరకైన ఆశ చాలా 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 ప్రాముఖ్యమైనది. కాబట్టి ఈ కోరహు కుమారులు దేవుని సన్నిధిని ఎట్లు ప్రేమించారు, దేవుని సన్నిధికి వెళ్ళాలని ఆశించారు, దేవుని కొరకు ఎలా వారు ప్రాణము తృష్ణగొనేంతగా ఎదురు చూశారో అలా మనము కూడా ఉందాం. అలాంటి ధన్య జీవితాన్ని మనము కూడా కలిగి ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ మాటలు మనందరి హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.